అంటే ఢీ కొట్టేటటువంటి. కాబట్టి అప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు అక్కడే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మిగతా చిన్న బెల్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా తోడు నిలవడానికి వీలుంటుంది. కాబట్టి పల్లె ప్రాంతాల్లో జెండా ఎగరేయడం లేదా వివాదాస్పదమైనటువంటి టెన్షన్ సెంటర్స్లో జెండాలు ఎగరేయాలంటే ఒక బలమైనటువంటి ఫిజికల్ శక్తి కావాలి. ఆ ఫిజికల్ శక్తే పవన్ కళ్యాణ్, వాళ్ళు చంద్రబాబు ఆలోచన అది.
అవును. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే కమ్మ కాపు కాంబినేషన్ కలిసిన ప్రతిసారి కూడా విజయం సాధ్యమైంది అది.
హుహు. హ్మ్.
కాబట్టి కమ్మ కాపు కాంబినేషన్ కలుపుకునేటువంటి ప్రయత్నం చేయడం
అంటే 2014లో కాపు ఓటింగ్ అంతా అటే పడిందా?
దాదాపుగా 60% అటుకే పడింది, 60 to 70%. ఎందుకంటే మీకు అప్పుడే కదా గోదావరి జిల్లాలు స్వీప్ అయిపోలా, కృష్ణా గుంటూరు జిల్లాలో బలమైన,
హ్మ్. పైగా ఆయన అప్పుడు రిజర్వేషన్ హామీ కూడా ఇచ్చినట్టున్నారు గదా!
కృష్ణా గుంటూరు జిల్లాలో బలంగా వచ్చినాయి, నెల్లూరు జిల్లాలో బలంగా వచ్చినాయి, అనంతపురం జిల్లాలో బలంగా వచ్చినాయి, వీటన్నిటిలో కూడా వచ్చినాయి కదా అప్పుడు.
బీసీ అవును. హ్మ్. హ్మ్.
అంటే కాపు సామాజిక వర్గం బలం అంటే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే కాపు సామాజిక వర్గపు ఓట్లు తెలుగుదేశానికి అంటే తెలుగుదేశానికి షిఫ్ట్ అయినాయి, వైసీపీ కంటే వైసీపీ షిఫ్ట్ అయినాయి. కానీ కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎప్పుడు కాపుకి షిఫ్ట్ కావు, అట్లాగే రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎప్పుడు కాపు షిఫ్ట్ కావు.
హ్మ్. హ్మ్.
అది ఉన్నటువంటిది. కాపులు మాత్రం ఇంకా తమకు ఒక లీడర్షిప్ లేదు కాబట్టి ఆ రూట్లో అటు ఇటు అన్నటువంటి దీంట్లో ఉంటున్నారు.
హ్మ్.
దాన్ని క్యాష్ చేసుకోవాలంటే ఆ లీడర్ని ఇటు పక్కకు మొబిలైజ్ చేయడం అన్నటువంటి.
హ్మ్.
ఇక్కడ ఏమైపోయిందంటే కాపు సామాజిక వర్గంలో ఓన్ చేసుకోవడం మానేశారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇతని ఇటు సీట్లు తేల్చకపోవడం, ఉట్టి jagan మీద ద్వేషం.
అంటే ఇప్పుడు మానేసారేమో అంతే. మొన్నటి వరకైతే.